పాము ఆకలి తీర్చడానికి కప్పకి మోక్షమిస్తాడు. అంతా ముక్కంటిలే.
ఎవర్రా మీరంతా?
రేయ్, హోటల్ పెట్టాలంటే యాభై లక్షలు అవుద్ది.
దానికోసం ఏమని చేద్దాంరా మనం.
అదేరా, ఏం చేద్దాం? అయినా మన కాసిమలి బంగ్లాకి వెళ్ళడం ఏంటి? ఆ కాసిమలి బంగ్లాలో బుక్ దొరకడం ఏంటి? ఆ పుస్తకంలో ఏదో విషయం ఉందిరా. అంత ధైర్యం చేసి ఇంట్లో కూడొచ్చుంటాడంటే?
ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదా రూమ్లో? రేయ్, మన ఇంట్లో దేముందిరా? అంతగా భయం అయితే నన్ను పట్టుకో.
మరి నువ్వెందుకు భయపడుతున్నావు?
చిచ్చి, నేను భయపడటమేంట్రా, రెస్పెక్ట్ ఇస్తున్నాను.
రెస్పెక్ట్ ఎందుకు?
ఇంతకు ముందు ఒక అక్కతో ఎక్స్పీరియన్స్ అయిందిలేరా.
ఒంటికి బూడిద రాసుకునేవాడు మీ చేతికి ఆ పుస్తకం ఎందుకిచ్చాడు? ఏ ఆట ఆడదలిచాడు?
అసలు మనకు వస్తున్న ప్రాబ్లమ్స్ ఏంట్రా?
సమాధానం దొరకాలంటే ప్రశ్న తెలియాలి.
అన్నా, నువ్వు అన్నావో అక్కవో నా తెలీదు, మాకు ఓపిక ఉన్నంత వరకు నీకు తిండి పెట్టినాం, ఇంకా మాకు అస్సలు ఓపిక లేదు. అసలు నీ కోరిక ఏందో చెప్తే మేమందరం తీరుస్తాం.
నా కోరిక నా కోరిక తినడం.
ఈడెక్కడ దెయ్యూరా?
ఇంకా నా వల్ల కాదురా.
మన విధిరాతలో ఎలా ఉంటే అలా జరుగుతుందిరా.
ఇన్ని రోజులు ఆత్మలో ఉన్న మంచినే చూశారు. పంపించాలి అనుకుంటే చెడును చూస్తారేమో.
అసలు నువ్వు ఎవరు, యాడ్ నుంచి వచ్చినావు?
నన్నందరూ Bakasur అంటారు.
ప్రేమ కథ చిత్రం పార్వతి కదా, పదేళ్ళైనా అదే దెబ్బ. అవును, నువ్వు ఇంకా పోలేదా?